Hyderabad కిష్టాపూర్లో రాత్రిపూట కూడా హైడ్రా ఆపరేషన్ కొనసాగుతోంది. కూల్చివేతల ప్రాంతంలోకి స్థానికులను అనుమతించకుండా ఆక్రమణలు తొలగిస్తున్నారు అధికారులు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి లక్ష్మీకాంత్ అందిస్తారు.
Hyderabad మహానగరంలో హైడ్రా ఏకకాలంలో మూడు ప్రాంతాల్లో అటాక్ చేసింది. అక్రమంగా ప్రభుత్వ స్థలాలను కబ్జా చేసి నిర్మించిన పెద్ద పెద్ద భవనాలతో పాటు షెడ్లను, ఇళ్లను మొత్తం కూడా నేలమట్టం చేసేస్తుంది. ప్రస్తుతం నా బ్యాక్గ్రౌండ్లో చూడొచ్చు, ఇక్కడ అమీన్పూర్ కృష్ణ కృష్ణారెడ్డి పేట సమీపంలో ఉన్నటువంటి ఈ మూడు భవనాలు భారీ భవనాలు ఉన్నాయి. అయితే మూడు భవనాల్లో రెండు భారీ భవనాలు మొత్తం కూడా నేలమట్టం చేసింది. ఉదయం ఎనిమిది గంటలకు హైడ్రా ఆపరేషన్ స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఇప్పటి వరకు రెండు భవనాలను అయితే ఇక్కడ హైడ్రా సిబ్బంది కూల్చగలిగినారు. మరో భారీ భవనం మనకు రైట్ సైడ్లో కనిపిస్తుంది. ఇటుకలతో ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ జీ ప్లస్ ఫైవ్ భవనం. ఇది నేపాల్ సంబంధించిన ఒక బడా రాజకీయ నాయకుడి అల్లుడు అని చెప్పుకుంటున్న ఒక వ్యక్తికి సంబంధించిన బిల్డింగ్. ఈ బిల్డింగ్ని గతంలో రెండు మూడు సార్లు కూల్చివేసినప్పటికీ మళ్ళీ ఇక్కడ లోకల్గా రాజకీయ పలుకుబడితో, పెద్ద నాయకుల అండదండలతో ఈ భా భారీ భవనం నిర్మాణం యథేచ్ఛగా సాగుతూ వచ్చింది. అయితే ఈ మున్సిపాలిటీ కాకముందు, అమీన్పూర్ మున్సిపాలిటీ కాకముందు రెండు వారాల క్రితం ఇది పంచాయతీ కింద ఉండింది. అయితే పంచాయతీ అధికారులు ఎలా పర్మిషన్లు ఇచ్చారు, రెవెన్యూ అధికారులు దీన్ని ఎలా ప్రభుత్వ భూమిలో ప్రభుత్వ భూమిలో కబ్జా చేస్తూ కూడా అందరి కళ్ళ ఎదుట కొన్ని సంవత్సరాల నుంచి కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నా ఎలా అనుమతించబడ్డారు, ఎలా ఎలా అనుమతించారు? అదేవిధంగా రిజిస్ట్రేషన్ శాఖ అధికారులు కావచ్చు, టౌన్ ప్లానింగ్ వాళ్ళు కావచ్చు, హెచ్ఎండిఏ అధికారులు కావచ్చు, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి దాటిన తర్వాత మిగతా ఏరియా మొత్తం కూడా హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ అధికారుల పర్యవేక్షణ ఉంటుంది. అయితే వాళ్ళ కళ్ళ ముందు కూడా జీ ప్లస్ టూ అతిక్రమించి జీ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్ మొత్తం కూడా కేవలం రెండు వందల గజాలు, నూట యాభై గజాల్లో ఉన్న ప్రాంతాల్లో ఇంత భారీ భవనాలు నిర్మిస్తున్నప్పటికీ, అక్రమంగా ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసి మరీ నిర్మిస్తున్నప్పటికీ అధికారుల కళ్ళ ముందు ఈ అవినీతి భాగోతం కనిపించలేదా అంటే లేదు. ఖచ్చితంగా అధికారులు మొత్తం కూడా టైఅప్ అయి అవినీతికి పాల్పడి పర్మిషన్లు ఇచ్చారు. రాజకీయ అండదండలతో మొత్తం కూడా లోపాయకారి ఒప్పందం కుదుర్చుకునే సాగిందన్నది హైడ్రా స్పెషల్ ఆపరేషన్ ఇన్వెస్టిగేషన్లో మొత్తం కూడా ఈ బండారం బయటపడింది. తాజాగా ప్రభుత్వ స్థలాలను కబ్జా చేసిన వాటిని నేలమట్టం చేస్తుంది. మరో భవనం కూల్చడానికి అర్ధరాత్రి వరకు సమయం పట్టే అవకాశం ఉంది. ఈ విధంగా మొత్తం హైడ్రా దగ్గర ఉన్న లెక్కల ప్రకారం చూసుకుంటే ఇరవై మూడు ప్రాంతాల్లో మూడు వందలకు పైగా అక్రమ నిర్మాణాల పరిధిని చూస్తే ఎకరా నూట పంతొమ్మిది ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని రికవరీ చేయగలిగినామని హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ ప్రకటించారు ప్రశ్నలో. అయితే దీని వాల్యూ, మార్కెట్ వాల్యూ ప్ర ప్రైవేట్ పరంగా చూసుకుంటే దాదాపు ఐదు వేల ఐదు వందల కోట్ల నుంచి ఆరు వేల కోట్ల వరకు ఉంటుందని ఒక అంచనా. దీని మీద కూడా మొత్తం ఎంతమంది అధికారులు ఉన్నారు, ఎలాంటి పర్మిషన్లకు ఎంతెంత పుచ్చుకున్నారన్న మొత్తం లిస్టు కూడా మొత్తం హైడ్రా తీయబోతుంది. వారందరిపై కూడా క్రిమినల్ కేసులు బనాయించడానికి రంగం సిద్ధం చేస్తుంది. హైడ్రా చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలతో మొత్తం ఈ హైడ్రా ఆపరేషన్ పకడ్బందీగా సాగుతుంది. ఈ ప్రాంతాల్లో చుట్టుపక్కల ప్రొహిబిటెడ్ ఏరియాగా డిక్లేర్ చేస్తూ జనాలను ఎవరిని కూడా ఇక్కడ రానియకుండా, ఎలాంటి ప్రమాదం జరగకుండా చాలా టెక్నికల్గా సుని సున్నితంగా మొత్తం హైడ్రా ఆపరేషన్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతుంది. అయితే నెక్స్ట్ ఆపరేషన్ మొత్తం కూడా చెరువులను, నాలాలను కబ్జా చేసిన దానిపైన ఫోకస్ చేస్తూ ఒక లిస్ట్ రెడీ చేసింది హైడ్రా. దాని ప్రకారం ముందడుగు వేయడానికి మొత్తం కూడా రంగం సిద్ధం చేస్తుంది. కెమెరా పర్సన్ అంజితో లక్ష్మీకాంత్, TV nine, Hyderabad.